క్షమాలు పట్టుకొని చేతుల ఓ మేఘమాల
ఓ మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా మెల్లగరావేలా మెల్ల మెల్లగరావేలా చల్లగరావేలా మెల్ల మెల్లగరావేలా. నిదురపోయే రామచిలుక నిదురపోయే రామచిలుక బెదిరిపోతుంది చల్లగరావేలా చల్లగరావేలా మెల్ల మెల్లగరావేలా
మెల్లమెల్లగా రావేలా. చెలిమని ఇతను మౌనంగా కూర్చున్నాడు. చెలిమని ఇతని రుద్రాక్షమాల పట్టుకొని అడవిలో జంతువుల అరుపులు వినుకుంటా ఉన్న విధంగా ఇతనికి ఏమి శరీరము ఏమి రోషం అనిపిస్తలేదు.
నారిమాని
అక్కయ్య ఇతను లేపాలంటే మంచి గానము వేయగలను.
చెలిమని మంచి మంచి సాంగులు పాడాలి చెలిమని.
పూలు చెలియాల చెలియాల రావణము చూడ ఆరే పోదాము చెలియాల రావణము చూడ
పోదాము చెలియారా వనము చూడ.
పదు పదు చెలియా నది వనమునకు పూలు కోయవలె పూజ చేయవలె
అమ్మా అమ్మాయి ముట్టుకోకు.
పూలు కోయవలె పూజ చేయవలె
పూలు కోయవల పూజ చేయవలె.
చెలియాల రావణము చూడ రారే పోదాము చెలియాల రావణము చూడ రారే పోదాము రారే పోదాము చెలియాల రావణము చూడ. మునుల చూడవలె ముచ్చటాడవలె మునుల చూడవలె ముచ్చటాడవలె పదు పదు చెలియా నది వనమునకు
పదు పదు చెలియా నది వనమునకు.
చెలియాల రావణము చూడరారే పోదాము.
అమ్మా అమ్మ మల్లె కుచ్చులు మల్లె కుత్తులు. అమ్మ చూడు ఎట్లా ఉన్నాయి, దగ్గ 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 మెరుతాయి మల్లె కుత్తులు తెంపుకున్నా.
చెలిమని ఈ మంత్రం చూడగా ఎంత హాయిగా అనిపిస్తున్నా చెలిమని. బనానా, గ్రేప్స్,
మరి ఈ అమ్మాయి మల్లె కుచ్చులు అంటది.
మల్లెపుత్తులు కాదు చెల్లిమని, పూలవనములు
అమ్మ అగ చూడు అగ చూడు ఎల్లెలు కలబండు
చెల్లిమని.
ఎల్లవెల్క.
దుర్మార్గుడు ఆగు,
అమ్మ చూడమ్మా,
తాతయ్య మమ్మల్ని ముట్టుకోకు.
ముట్టుకోవద్దా? ఏమనకుంటా ఏం లేదు, ముట్టుకోవద్దా?
నీ చేయిలు ఎండిపోతాయి దుర్మార్గుడా, నీ చేయిలు ఎండిపోతాయి మమ్మల్ని ముట్టు.
అంటే మీరు మహాపరతివేటలా?
చెలిమని అక్కయ్య, ఇప్పుడే మనం మౌనీశ్వరుని మేలుకొల్పే పాటలు వేయవలేను.
మారువారి కోర్వలే మరువల ప్రియ నిందులే, మారువారి కోర్వలే మరువల ప్రియ నిందుదేవి, నారి మాని ఎవ్వరో నా మనోహరం,
చూడు పోయి ఎంత ముద్దుగా
నారి మాని ఎవ్వరో నా మనోహరం.
సర్వజని
చిలకలు కోవెలలు బలు చెలరేగి కూయగా,
చిలుకలు చెలరేగి కూయగా,
చిలకలు కోవెలలు బలు చెలరేగి కూయగా,
చిలుకలు కోగిలలు చెలరేగి కూయగా,
నామనమ్ము వినాయక, నామనమ్ము వినాయక,
ముందుగాల
బాల యౌవనమ్మున ప్రతివాలి నదిమాని, ఏలికమును వినిపింపగ నామనమును,
మహామనమును
ఏలికమును వినిపింపగ నా మనమును.
ఏలికను వినపించవే మహామనమును.
ఆ చెల్లిమని ఇతను ఎన్ని రేషం వచ్చే పాటలు పాడినా కానీ మౌనంగానే కూర్చున్నాడు కదా చెల్లిమని.
ఆయన బూడిది రుద్దుకొని రుద్రాక్షమాల చేతిలో పట్టుకొని ఓ దండం పట్టుకొని ఇట్లా తిప్పుకుంటూ మూడు లోకాలు తిరిగి ఈ మౌనేశ్వరునికి
రుద్రాక్షమాల పట్టుకొని ఒక భిక్షగాని లెక్క మన అడవిలో జంతువుల అరుపులు వినుకుంటూ ఆకులు అలం తిని ఉన్నవాళ్ళు ఎక్కున్నాడు చెల్లిమని.
అమ్మ అమ్మ అత్త అత్తంతో నమ్మొద్దమ్ము, వాడు తక్కువడు కాదు, బిచ్చగాని ఒదిగానే ఉంటాడు,
చెల్లిమని ఏ చెల్లి
ఆయన అక్కయ్య,
చేసే పని పెద్దగా పెడతాడు.
చెల్లిమని,
ఇతనికి ప్రేమలు దోమలు ఏమి తెలియనట్టున్నవి.
స్త్రీల గురించి ఏం తెలియనట్టు చెల్లిమని, ఏం తెలియదు.
చూస్తే గడ్డం ఉన్నది కానీ ఆయన లోపల ఇంకేమున్నదో చూసిండ్రా మీరు?
కరోనా
ఆ
ఇతడు ఏమి అనుకోవాలి? ఇతను మౌనంగా కూర్చున్నాడు. కరముల జపమాల కరముల జపమాల కడుతిపువానికి ఈ భర్త శాస్త్రం వేరుపడునట్లు. ఆ ఆ పుడవిము వంకల నడిచేవానికి ఈ నాట్య పుణ్యమేమి తెలయు.
కులనాట్య నైపుణ్యమేమిదలయు.
వన మృగముల గోచరములు వినువానికి, వన మృగముల గోచరములు వినువానికి సరస సంగీతం ఏమి తెలయు. ఆ
ఏం పిల్ల పాట అంత అంతగున్నది.
ఆయన అక్కయ్య,
ఈ మనునేశ్వరుని ఏమనందు మనము మౌనంగా కూర్చున్నాడు.
ఆయన మన నాట్యమును తిలకించి
చూసి తగినదనడు, తగదు అనడు, చాలు అనడు.
మగినదనడు నిధియు తగనిదనడు సరయుననడు మెచ్చి సరసుగనడు వెర్రివాని రీతి వీక్షింపదలచనే. ఈ మౌనీశ్వరుని వృత్తాంతం ఏమనందు. ఆ
చెలిమని
ఒరే ఇంద్ర,
చెలిమని ఇతని వృత్తాంతం ఏమనందు?
స్వామి
నీవు
ముసలివాడు
పిచ్చివాడా,
పంపించినటువంటి ఈ కన్యను
ముసలివాడు భిక్షాందే అని బిచ్చమనుకునేవాడు ఉన్నట్టున్నది. చెలిమని బిచ్చగాడు, భిక్షాందే అని బిచ్చమనుకునే బిచ్చగాడు.
మన కో మన కోరికలు తెలవవు కదా.
అమ్మో వాళ్ళ నమ్మదు నమ్మదు, బిచ్చం ఎత్తుకున్నట్టు ఎత్తుకొని మొత్తం నిన్ను ఎత్తుకపోతాడు.
మన కోరికలు తెలివై
అమ్మో
మరి నువ్వు మావాట.
బిచ్చగాడు, బిచ్చగాడు.
అయినా ఈ సభలో నన్ను అవమానించి ఏలన చేసి నవ్వుతున్నారు.
ఛీ!
ఈ కాంతలకు నేను శాపం ఇచ్చదా భాస్కరుడు.
హరి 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 హరి.
అయ్యో అయ్యో, చేపలు పెడితే మంచిగా కడుక్కొని వండుకొని తింటాం.
స్వామి, ఆ బాలకులు తెలిసో తెలియకో మాట్లాడినంత మాత్రం మీరు శాపం ఇస్తే వాళ్ళు ఎంతగానో అనుభవిస్తారు స్వామి.
ప్రభు
ఒకసారి ఓపిక పట్టు కాస్త.
అయినా నా కోపమునకు తిరుగులేదు, శాపం ఇచ్చేవాడనే.
అంతే స్వామి.
నేను నవ్వినందులకు ఇప్పుడు నాకు శాపం ఒడిగి దైవం.
ఇతడు నాకే ఎసరు పెట్టేట్టుంది కదా ఈ ఈ శాపము. మౌనీషా
మౌనీషా దయాకరా వందనమిదే మము కావుమా. వినురాలా దిక్కు చింతవలెనా. నీషా దయాకరా వందనమిదే మము కావుమా.
నేను తెలిసి తెలియక నవ్వినందులకు ఈ మునేశ్వరుడు కోపం చేసి నాకు శాపం ఇచ్చేటట్టున్నది కదా.
ఛీ, దుర్మార్గురాల, దృష్టురాల, పాపిష్టురాల, నన్ను కలిగిన ఊటిది నా తీర కావరమా,
నన్ను గని నవ్వితివి నా తీరో కావరమా.
నన్ను కలిగిన ఊటిది నా తీర కావరమా.
నన్ను గని నవ్వితివి నా తీరో కావరమా.
నన్ను వాడనుకున్నావు నీ తప్పులు మన్నించే వాడగా నీ కన్ను కామమో ఇతర సోదరి
నవ్వితివి నా తీరో కావరమా.
నన్ను కలిగిన ఊటిది నా తీర కావరమా.
నన్ను గని నవ్వితివి నా తీరో కావరమా.
ఓ రంభమణి, నన్ను ఈ సభల ఏలన చేసి కిలకిలా అని నవ్వుట నీకు భావ్యంబా?
కరుణించి
నామోరా వినరాదా కరుణించి. నామోరా వినరాదా కరుణించి.
ఇచ్చి నామోరా వినరాదా కరుణించి నామోరా వినరాదా కరుణించి
పరమదయాల సంతాపమధేళల కరుణించి నాతో పలుకుటలేలా.
ఇంచి నామోరా వినరాదా కరుణించి
దుర్మార్గురాల.
నామోరా వినరాదా కరుణించి.
కోరికలు మనమే కాదు మధ్యంతరైత నేను అతడు మౌనంగా కూర్చున్నందుకు నవ్వినందుకు నాక ఈ శాపము ఒడిగడుతున్నాడు కదా మునేశ్వర. నేను తెలిసి తెలియక నవ్వినందుకు నన్ను రక్షించి నన్ను కాపాడు మునేశ్వర.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నందు మెచ్చి వాడగానిగా.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నొంది మెచ్చు వాడగాలిక.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నందు మెచ్చు వాడగానిగా.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నొంది మెచ్చు వాడగాలిక.
స్త్రీలు మీరు మాయవాదలను మీరు దీక్ష చేయు తప్పు కాలికల్.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నొంది మెచ్చు వాడగాలిక.
దుర్స విచారము లేక నీ మది చాలా గర్వముగా
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నొంది మెచ్చు వాడగాలిక.
అరమర లేక స్థలమునంతయును అశ్వమై చరింపగను.
చాలు చాలు నీ వగల మాటలకు జాలి నొంది మెచ్చు వాడగాలిక.
వీరబ్రహ్మని నన్ను గని పర్యాసించి కిలకిల అని నవ్వుట నీకు భావ్యం బగునా? నేను మీ గానకళ నైవన్యాన్ని వీక్షించి నేను ముగ్ధుడనై కూర్చున్నంత మాత్రాన నాకు ఏమి తెలియని వాడుగా మూర్ఖునిగా భావించి నన్ను గని ఈ సభలో నవ్వుట అవమానం కదా. అయినా నీవు భూలోకముల తురంగము అనగా గుర్రమై వర్తిల్లుగాక.
హరి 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 సర్వేశ్వర, నాకు ఈ గొప్ప ఈ ఘోరమైన శాపము నేను మోయలేను మునేశ్వర. నిన్ను చూసి నవ్వినందుకు ఇంత గౌరంతమా అని, నిన్ను చూసి నవ్వినందులకు నీకు ఇంత మదహంకారం అని అశ్వము అవుదుగా కానీ నాకు శాపమిస్తున్నారా మునేశ్వర?
అవును.